ఈ పూట భవానీ శంకరుడు ఎందుచేతనో ఇంకనూ రాలేదు. ఆహా, మైత్రి యందు ఎంత మహిమ ఉన్నది. వేళకు రాక మిత్రుడు ఒక వీశము జాగనరించెనేమి, కాగాలిన పిల్లివోలె మదిగంతులు వేయును, చూపులెంతయు తాలిమి మాలి ఎల్లప్పుడు ద్వారము వంకనే తారులవాడు. ఉద్వేలముగా వినన్నిహుడు వీణులు సీమ చిటు మన్నతో. ఆ ఆ ఆ ఆ మిత్రులు ఇంకనూ రాలేదు.
మిత్రమా,
వచ్చితివా? నేడు వేలం రాకపోగా ఏదో గ్రామాంతరం పోతే అనుకుంటేనే.
గ్రామాంతరము కాదు కాని మిత్రమా, గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవంతో తిరిగి వచ్చి మిత్రమా.
అదేమిటి మిత్రమా, నీకు పరాభమా?
చెప్పిన నవ్వుదు.
ఎంత మాట, నీ పరాభవం నేను నవ్వుదనా మిత్రమా?
కాదు కాదు, నా పరాభవం నీ పరాభవముగా భావించవని నా నమ్మకం.
మరి చెప్పు,
చెప్పటికేమున్నది మిత్రమా, మన పట్టణమునందు చింతామణి అని ఒక వేశ్య కలదు, దాని వృత్తాంతము నీవేమైనా వింటివా?
మనం వినదగిన వృత్తాంతము ఏమున్నది మిత్రమా?
అట్లయినా నీవు వినలేదన్నమాట.
వినలేదు.
రూపమునక రంభ, రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి. మిత్రమా, దాని పరీక్ష కాగిన వాడిని నెత్తిపై పెట్టుకుని పూజించును మిత్రమా. మిత్రమా, దాని పాండిత్యం గురించి తెలుపుటకు నా మిత్రుడు దాని ఇంటికి తీసుకుని పోయినాడు. అది మా మొగం వల్ల కనిపెట్టినదో లేక మా మాటల వల్ల కనిపెట్టినదో, అయ్యా మీరు ఎవరి వద్ద చదువుకున్నారు?
నువ్వేం చెప్పావు?
లేదా సర్వకళా సంపన్నుడు బిల్వమంగళమూర్తి నా బాల్యమిత్రుడై ఉండా, ఇంకా ఎవరి వద్దనో చదువుకునుట ఎలా అని వయ్యారముగా ప్రత్యుత్తరం ఇచ్చి తిని మిత్రమా.
ఈ విధముగా నా పేరు దాని చిట్టాలు ఎక్కించితివా?
అబ్బా, నేను ఎక్కించుటది ఏమున్నది మిత్రమా, మొదలే వేశ్య, ఆ పైన పడ చదివినముండా, ఆ మాత్రం విచారణ లేకుండానా?
ఇదేమిటి?
మెరక వీధిన మేకయిన నిమ్ము, పల్లపు వీధిన పడ్డయిన నిమ్ము, భోగము దాని ఇంట ఉండును మిత్రమా.
సరే, పై సంగతి కానివ్వు.
పై సంగతి పరాభవమే మిత్రమా. అది తటాల్లో ఒక శ్లోకం చదివి, అయ్యా దీని భావమేమి అన్నది. అంతటా నాకు కళ్ళు తేలవేసి వేరు చూపులు చూశాను. నన్ను తీసుకుపోయిన మిత్రుడు కొంచెం సేపు పీకులు ఆడినాడు, వాడి వల్ల కూడా కాలేదు. అయ్యా ఇంతటితో మీ సంగతి తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా పూర్తిగా తేలగలదు అని చెప్పి తటాలను ఒక శ్లోకం ఒక కాగితం మీద రాసి దీని భావము తెలుసుకొని రమ్ము అన్నది మిత్రమా. అంతటా అవమానముతో పూర్తిగా మగ్గిన వ్రాడినై మిత్రమా, దీని భావము ఆమూలగ్రముగా తెలుసుకొని వచ్చదనని శపథము చేసి నీ దగ్గరకు పరిగెత్తుకొని వచ్చి మిత్రమా. దాని గర్వము అణచవలేను.
ఏదా కాగితము? అలా మంచి ప్రశ్న వేసింది మిత్రమా.
వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారీ నచ సోమయాజీ త్రినేత్రధారీ నచ శూలపాణిః జలంధరిత్రి నకటో నమేకః. ఆ ఆ ఆ. అర్థమైనదా మిత్రమా?
భావము స్ఫురించిన కదా అర్థము అవడానికి మిత్రమా.
అలాగేనా అర్థం కాలేదా?
కాలేదు.
అర్థం చెప్పముందా?
చెప్పు.
అర్థం చెప్పేదను, శ్రద్ధగా విను. వృక్షాగ్రవాసి అనగా చెట్టు పైన, నచ పక్షిరాజ పక్షి మాత్రం కాదు, చర్మాంగధారి చర్మము ధరించి ఉండును, నచ సోమయాది సోమయాది అనగా యజ్ఞయాగములు క్రతువులు చెయ్యువాడు సోమయాజి, అతను కాదు.
ఉండును. కాదు.
త్రినేత్రధారి మూడు కనులు, నటశూలపాణి శివుడు కాడు, జలంధరిత్రి జలము కలిగి ఉండును, నకఠ కుండ కాదు, నమేఘ మేఘము కాదు.
ఉండును. కాడు. ఉండును. కుండా కాదు. కాదు.
ఇప్పటికైనా తెలిసినదా?
మిత్రమా, చెప్పినట్టే ఉన్నావు, ఇవి కాదు ఇవి కాదు అంటున్నావు. ఏది కాకపోతే ఇంకేమిటి మిత్రమా ఇది?
అదే మిత్రమా పాండిత్యం. చెప్పమందువా?
అది పాండిత్యం. చెప్పు.
టెంకాయ అన్నమాట.
వంకాయ.
టెంకాయ.
అబ్బా టెంకాయ. అబ్బా మిత్రమా, నా తలకాయ తిన్నదయ్యా. టెంకాయ టెంకాయ.
అప్పుడే వెళ్ళిపోతున్నావా? రావడం పోవడమేనా?
పోతే రావచ్చు, పోతే రావచ్చు,
పోవడమే. వెళ్ళు వెళ్ళు, తొందరగా రావాలి.
అతి శీఘ్రముగా వచ్చేస్తా.
సాయం సమయం ఎంత సమ్మోదంగానున్నది. చల్లని పిల్లగాల్పులు చక్కగా విచ్చిన పువ్వులు కెంపుతో ఉల్లసమాడు నాకశములు వ్యూహములంజన్ పచ్చి సంతతులు మెల్లగా మెంటగారు తిరుమేఘముల్ అయ్యపరాద్రి వెంత రాజిల్లెడు సూర్యబింబము వచింపగా శక్యమే సంధ్య సంపదల్. ఆ ఆ ఆ ఆ ఆ
మిత్రమా, వచ్చేసా మిత్రమా, నీ పాండిత్యపు మెరుపు ఏదో గాని మొత్తానికి మిత్రమా, నీ మీద ఎక్కడ లేని గురి కుదిరి కోటీశ్వరులు కొంప చుట్టూ తిరిగినా లెక్క చేయని చింతామణి నీకోసం నా వెంటబడి కుక్క కుక్క వలె వెంటబడి వచ్చినది మిత్రమా.
అదేంటి మిత్రమా, చింతామణి ఇక్కడ రావడం ఏమిటి? నాన్నగారు చూస్తే ఇంకేమన్నందా?
అబ్బా, నాకు తెలుసు, మీ నాన్నగారు లేని సమయం చూసుకుని తీసుకొచ్చాను.
బయట నిలబెట్టా.
బయట నిలిపి వచ్చిందివా?
తీసుకురమ్మంటావా వద్దా?
సరే, లోనికి తీసుకురమ్ము.
నువ్వు చెప్పావు కాబట్టి.
ఆహ్, ఏమి సౌందర్యము! ఇది కనికయా లేక చక్కదనాల కనికయా? రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండినన్ తప్పక రంభయో మరి ఘృతాచియో మేనకయో ఎటంచు ఈ కప్పుర గంధి పట్ల భ్రమ కల్గక పోవునే. ఆలకింపలేదు ఈ పురమంది ఇట్టి జలజేక్షణయున్నదటంచు ఎన్నడన్. ఆ ఆ
అయ్యా దండములు. తమ అనుజ్ఞ లేకయే తమ సన్నిధానమునకు వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, నువ్వు యజ్ఞాంసురాలు కదా, కూర్చోనుము.
క్షమింపుడు, నేను కూర్చున్నట్టుకు రాలేదు. నాకు కొన్ని సందేహములున్నవి, అవి తమ వలన నివృత్తి చేసుకునవలనని వచ్చినాను.
అలాగా అలాగైనా అవి అవశ్యంగా వినిపించుము.
చిత్తము. అన్నిటికంటే చిత్రమైనదేది?
నీ మనసు,
అన్నిటికంటే చిత్రమైనది ఈశ్వర విలాసం,
ఈశ్వరదాసు. అత్యంత సుందరమైనదేది?
నీ సౌందర్యం.
ప్రకృతి.
అత్యంత భయంకరమైనదేది?
వామ్మో మీ అమ్మ!
అత్యంత భయంకరమైనది సంసారం.
ఓహో,
మనరుడు ఏది విడిచినను విడువనిదేది?
ఆశ,
అప్పులోళ్ళు,
ఎట్టి దారిద్ర్యముల ఎందును సుఖపెట్టగలుగునదేది?
మీ ఇల్లు,
తృప్తి,
అన్నిటికంటే కష్టమైనదేది?
మీ ఇంటికి రావటం పెద్ద కష్టమైంది చింత.
తన తప్పు తాను తెలుసుకొనుట
అన్నిటికంటే బలమైనదేది?
ఏనుగు
అవసరం.
అన్నిటికంటే సులభమైనదేది?
అన్నిటికంటే సులభమైనది అన్యులకు సలహా చెప్పుట.
అప్పులు అడగడం, అప్పులు అడగడం.
పాపములన్నిటినీ పరిహరింపగలిగినదేది?
తిరుపతి యాత్ర.
పశ్చాత్తాపం.
సెహబాస్ సెహబాస్, ఎన్ని దినములకు నా ప్రశ్నలకు ఉత్తరం వేయగలిగిన మహానుభావుని భాగ్యవశమున నేటికి కలుసుకుంటుని. మహాభాగా, ఇదిగో చంద్రునికి నూలు పోగవలే మీకు అంగుళీకమును ఈ అంగుళీకమును సమర్పించుకొనుచున్నాను. ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే, ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే, ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే. వలదన వినది మనసు కలనైన నిన్నే తలతు, వలదన వినది మనసు కలనైన నిన్నే తలతు, తొలి ప్రేమల బలముందిలే అది నాకు ముందే తెలుసు. ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే. నా
మీ నాయనగారయ్యా
మా నాన్నగారా?
బండి చప్పుడు ఏమిటి?
బయటికి వెళ్ళి చూడు నేత్రమా,
మా నాయన కాదు, మీ నాయన.
బయటికి వెళ్ళి చూడవయ్యా.
ఇప్పుడే చూసి వచ్చానయ్యా.
అదో చింతామణి గారు, ఇందులో అన్యదా భావించమని నమ్ముతున్నాను.
ఏమి బాగా
ఎంత మాట! దీని వలన పునర్దర్శన భాగ్యమునకు నాకు అవకాశం లభించినది కదా.
మిత్రమా, నేను వెళ్ళి నాన్నగారిని కలుసుకుంటాను, నువ్వు వెళ్ళి చింతామణి.
నేను వాళ్ళ ఇంటికాడ ఇడిచి పెడతాను. నేను అది వాళ్ళ ఇంటికాడ
కోరి చేరిన వేళ, దూరాన నిలిచే వేళ, నిన్ను కోరి చేరిన వేళ, దూరాన నిలిచే వేళ, నీ ఆనతి లేకున్నచో ఉండలేను ఊపిరి కూడా, ఊహలు గుసగుసలాడే.
మిత్రమా మిత్రమా అంటూనే ఉన్నాడు, ఒక నేత్రం వేస్తానే ఉన్నాడు. మొత్తానికి దీని పాచిక పారినట్టే ఉంది, కానీ ఆ కొంపకి ఏదో ఎదురు పెట్టినట్టు. ఏమిటి ఏమిటి
ఏమిటి ఏమిటండి ఏంటి? మీరేగా చెప్పారు ఆయన మన ఇంటికి తీసుకొస్తాను, మొత్తం నాకే ఇస్తానని మీరేగా చెప్పారు
కదా మాట ఇచ్చాను.
కదా. మరహాల చిరునవ్వు కురిపించవా, పరువాల రాగాలు పలికించవా, మరహాల చిరునవ్వు కురిపించవా, పరువాల రాగాలు పలికించవా, ఏమోదిలే ఇప్పుడేమోదిలే, ఏమోదిలే ఇప్పుడేమోదిలే, మురిపించు కాలము మాదాదిలే, నీ ముందుందిలే, తెలిసిందిలే తెలిసిందిలే, నెలరాజ నీ రూపు తెలిసిందిలే. నీకోసం నా కోసం కాదండి, ఆ నలభై కోట్ల కోసం. ఇంకా నన్ను అర్థం చేసుకోలేదా?
ఆ నలభై కోట్లు మన కోసమే కదా.
అవును కదా,
ఆ నలభై కోట్లు తెస్తే మన
తెస్తే మా అమ్మ చేత మాట పడవలసిన పనే ఉండదు కదా,
మన ఆనందానికి అడ్డే లేదు కాదా?
అదే ఉండదు కదా. ఇంకా ఎందుకు అనుమానం, రండి వెళ్దాం.
మార్కోస్
సంతోషమేనా? ఎక్కడికి?
నా ప్రేయసి రావే రావే నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రతనాల సతనాల నా ఊర్వశి, రావే రావే నా ప్రేయసి. మధువలికించే నీ నయనాలు, మరులూరించే నీ అదరాలు, మధువలికించే నీ నయనాలు, మరులూరించే నీ అదరాలు, మట్టెక్కించే నీ హావభావాలు, మట్టెక్కించే నీ హావభావాలు, మురిపించి మరపించు. రావే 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 నా నీ కాలి ఉంచెలు గల్లు గల్లని సోయ, గల్లు గల్లని సోయ, నీ భావనలు పులకింపంగా, నీ కాలి అందము ఎవ్వరి తోడే, నీ నాట్య భంగిమ జగము పులకించంగా, నీ నాట్య గాథ జగతి పులకించంగా, నీ నాట్య గాథ జగతి పులకించంగా, నటరాజు నిన్ను చూచి, నటరాజు నిన్ను చూచి ఆశీర్వదించంగా, రావే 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 రావే.